Hey guys, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మేము Mysore వచ్చిన తర్వాత 1 week vlog అండి. నార్మల్గా నేను డే వ్లాగ్స్ చేస్తూ ఉంటాను కదా, 1 week vlog అయితే ఫస్ట్ టైం చేశాను. సో చూడండి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, ఎందుకంటే 1 డేలో చేయడం కుదరలేదనమాట. అందుకనేసి 1 week అంతా కూడా ఏం చేసామన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది అనమాట. సో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మేము ఊరు వెళ్ళినప్పుడు అక్వేరియం ఆంటీ వాళ్ళకి ఇచ్చాం కదా, తీసుకొని వచ్చామన్నమాట. సో ఇప్పుడు అదంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. క్లీన్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇందులో ఎన్ని లీటర్ వాటర్ పడుతుంది?
ఎందుకు
ఫుల్ నిండా మేబీ 2 బకెట్లు అవుతాయి కదా, ఆ పెద్ద బకెట్లు 2 అవుతాయి అనమాట. అవన్నీ వంపుకొని మళ్ళీ తీసుకుని వచ్చి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. వెనక నేను చూపిస్తాను, ఇదిగోండి. ఇవేమో అందం కోసం అండి, బట్ ఇది క్లీన్ చేయడం చాలా కష్టం. అవన్నీ కూడా షోయింగ్కి తీసుకొచ్చాం. క్లీన్ చేసినప్పుడు మాత్రం ఎందుకు ఇవన్నీ తెచ్చామా అనిపిస్తుంది. ఇదిగోండి చేపలు అయితే బకెట్లో ఉన్నాయన్నమాట. అన్ని ఉండేవి కదా మీకు చూపించినప్పుడు, ఇప్పుడు 3 ఉన్నాయన్నమాట. అవన్నీ పెట్టేశారనమాట. ఆ తర్వాత ఇదిగోండి బకెట్లో నీళ్ళు అయితే పోస్తూ ఉన్నారు. ఇది క్లీన్ చేయడం ఎంత కష్టమో మళ్ళీ పెట్టడం కూడా అంతే కష్టం. ఇప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. దీనికి ఒక లిక్విడ్ ఉంటుంది అనమాట, అది వేస్తే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇదంతా కూడా వాటర్ వేసారనమాట, నిండా వేసేసారు. 3 టైమ్స్ తెచ్చి వేసారనమాట బకెట్లో. సో ఇప్పుడు ఈ చేపలకి ఒక జాలి ఉంది, ఎక్కువసేపు ఉంటే చచ్చిపోతుంది. ఫ్రెష్ వాటర్. ఇది సైలెంట్గా ఉంటుంది చూడడానికి, కానీ చాలా హుషారనమాట. కొంచెం మురికి వెళ్ళినట్టుంది కదా, ఆగు లైట్లు వేద్దాం. ఇప్పుడు ఫిష్లు వెళ్ళిపోయాయి. చూసారా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు కొత్తలో తెచ్చినప్పుడు అలాగుంది, ఇప్పుడు అలాగుందండి. బట్ ఇది 1 month ఉంటుంది, ఆ తర్వాత వాటర్ చేంజ్ అయిపోతుంది. వాళ్ళు ఏం చెప్తారంటే 6 months వరకు అసలు ఏం చేంజ్ చేయని అవసరం లేదని చెప్తారు, కానీ మనం 1 monthకి ఒకసారైనా సరే చేంజ్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఫుల్ ఇలా నీట్గా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇదైతే వేస్తూ ఉన్నాను. సో ఇది వేయటం వల్ల ఏంటంటే క్లీన్గా ఉంటుంది అనమాట. మనకి మన అక్వేరియము గ్రీన్ వాటర్ వచ్చేస్తుంది కదా చాలా రోజులు ఉంటే, సో దాన్ని కూడా పోగొడుతుంది అనమాట. సో ఫైనల్లీ మా అక్వేరియం అయితే రెడీ అనమాట. ప్రస్తుతానికి ఇది అయింది. సో ఫ్రెండ్స్ ఎక్కడున్నాననేసి చూస్తున్నారా, ఇదిగోండి ఇది మా మంచము, మంచం కింద ఉన్నాను అనమాట. చెప్పాను కదా స్టోరేజ్ ఉందని చెప్పేసి. సో ఇక్కడ అన్ని కూడా నా బట్టలు అయితే పెట్టుకుంటాను. సో ఈరోజు ఏమో అన్ని క్లీన్ చేద్దాము అనేసి అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. మిగతావన్నీ కూడా సేల్కి అయితే పెట్టేస్తాను, ఎందుకంటే చాలా ఉన్నాయండి అందుకనేసి. సో ఎలాగో వన్ టైం యూజ్డే కాబట్టి ఎవరికైతే కావాలంటే తీసుకుంటారు అన్నట్లుగా అన్నీ కూడా క్లీన్గా చేసేద్దాము. నాకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ పేర్చుకుందాము.
సేల్కి పెట్టాల్సినవన్నీ తీసి పక్కన పెడదాం అనేసి ఈరోజు అయితే డిసైడ్ అయ్యాను. అమ్మ ఒక్కసారి లేచి అవన్నీ చూపించమ్మా. సో ఇదిగోండి, ఇవన్నీ కూడా నా బట్టలే అనమాట. ఇంకా చాలా సేల్ చేశాను అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, చూపించమ్మా. సో ఇవన్నీ కూడా తీసేసి నీట్గా మడత పెట్టేసుకోవాలన్నమాట ఈరోజు. ఇవన్నీ కూడా హెవీ డ్రెస్సెస్ అండి. హెవీ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇందులో పెట్టుకున్నాను అనమాట. సో మీకు తెలిసింది, ఇవన్నీ కూడా షూట్ పర్పస్ అనమాట. సో ఇవన్నీ కూడా మనము ఎప్పుడు వేసుకోలేము కదా, అందుకనేసి మొత్తం అంతా నావే అయిపోతున్నాయి అనేసి ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయాను, ఇవన్నీ మడత పెట్టేసి పెట్టాలనేసి. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది, తర్వాత చూద్దరు కానీ చూడండి ఇంకా ఇవి కూడా ఉన్నాయి. సో ఇవి నాకు నచ్చాయి అనమాట, నచ్చినవి నేను ఉంచుకుందాం అనేసి కొన్ని కలెక్షన్ మాత్రమే పెట్టుకుంటాను అనమాట. సో ప్రస్తుతానికి ఇలా ఉంది, తర్వాత చూడండి. ఇవన్నీ మడతలు పెట్టుకున్నప్పటికీ మా పని అయితే అయిపోతుంది అనమాట. ఇదిగోండి కావాల్సినవన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి ఇలా అయితే అంతా పేరు చేసుకుంటున్నాను అనమాట. నాకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడేమో నీట్గా క్లీన్ చేసి మా హెన్షిక్ అవి కావాల్సినవి అయితే అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నామండి. ఇంకా నాకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడైతే మడత పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఈ రెండు అరలు వచ్చేసి మా హెన్షిక కోసం, ఇవన్నీ కూడా మా హెన్షిక బట్టలన్నీ మడత పెట్టేసి అక్కడైతే పెట్టేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు కొన్నే ఉంచుకున్నాను, నీట్గా ఉంది. అవన్నీ అంత కుప్పలు ఉంటే ఎక్కడున్నాయో ఏంటో తెలియట్లేదు, అందుకనేసి ఇవన్నీ తీసాను ఈరోజు. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలను పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇక్కడ మా అమ్మ వచ్చేసి టమాటా పచ్చడి అయితే చేస్తుందంట ఫ్రెండ్స్. మా హస్బెండ్కి చాలా ఇష్టం టమాటా పచ్చి పచ్చడి అంటే.
పచ్చి పచ్చడి
మా అమ్మ ఏమో ట్రై చేస్తుందంట. ఎలా చేస్తావు?
యూట్యూబ్లో కొడితే వస్తుంది.
అందరికీ అదొక ఇదైపోయిందండి, ఏం తెలియకపోయినా యూట్యూబ్ యూట్యూబ్.
శ్రావణ్ కిచెన్ చూస్తాను నేను.
శ్రావణీస్ కిచెనా? ఓకే. సో ఎలా చేస్తుందో అక్కడక్కడ నేను మీకు చూపిస్తాను. కానీ ఇప్పుడు 2 కేజీలు అంతా చేసేస్తావా, కేజీ చేస్తావా?
ప్రస్తుతానికి కేసు చేద్దాం, కుదిరితే మళ్ళీ చేద్దాం.
ఓకే. సో ఇంకా ఇక్కడైతే టమాటా పచ్చడి చేస్తుందంట.
మా ఇంటి దగ్గర అయితే కేజీ చేసినా బాగా వచ్చింది.
ఓకే, చూద్దాం ఇది ఎలాగొస్తుందో. చక్కగా రిలాక్స్ కోసము అలా కూర్చున్నాం అనమాట మెట్ల మీద. ఇంకా రేపు సాటర్డే అనేసి ఈరోజు ఆయిల్ రాయమంటే చక్కగా ఆయిల్ మసాజ్ అయితే చేసింది మా అమ్మ. ఎందుకో 2 జడలు వేసుకోబుద్దేసింది, అందుకే మా అమ్మ 2 జడలు వేస్తుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అనిపిస్తుంది కదా చిన్న పిల్లల్లాగా ఉండాలనిపించేసి. చిన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే స్టైల్గా ఒక జడ వేసుకొని తిరగాలనిపిస్తుంది. ఈ టైంలో ఏమనిపిస్తుంది అంటే 2 జడలు వేసుకొని చిన్న పిల్లల్లాగా ఉండాలనిపిస్తుంది కదా. ఏంటమ్మా, నా స్కూల్ టైంలోనే మా అమ్మతో నేను వేయించుకోలేదండి. అప్పటి నుంచి నాకు స్టైల్ స్టైల్ జడలు అంటే ఇష్టం, నేనే వేసుకునేదాన్ని.
రిబ్బన్ జడలో 10th class వరకే నాది.
ఒకవైపు అయిపోయింది జడ, ఇంకోవైపు పిచ్చిదాన్ని అని అనుకోకండి ఫ్రెండ్స్, నాకు ఎందుకు వేసుకోవాలనిపిస్తుంది. మా అమ్మ కూడా వేయమనగానే వేస్తూ ఉంది.
పని ఎట్లేదు ఏడు చేయాలి.
ఎందుకు పచ్చడి పని ఉంది కదా, ఇప్పుడు చెయ్యాలి పచ్చడి అంతా కూడా. టైట్గా వెళ్ళినావమ్మ.
మరి ఎలాగే నూనె రాస్తే ఎలాగే వస్తుంది.
ఓకేలే. ప్రస్తుతానికి మేము చిన్నపిల్లలాగా జడలేసుకుంటున్నాం. సో ప్రస్తుతానికైతే నా జడలు అయిపోయాయి. ఇప్పుడేమో మా అమ్మ లోపల పచ్చడి చేస్తుంది, అప్పుడు అక్కడక్కడ చూపిస్తాను, పదండి. ఎక్కడికి వచ్చింది పచ్చడి?
వస్తుంది.
ఎక్కడ దాకా అంటే ఇది ఏంటిది? టమాటాలు అన్నీ కట్ చేసుకుని పెట్టుకొని ఎంత రేట్ వేసినావు?
ఇందులో చింతపండు వేసినాను.
ఆహా, ఎంత కేజీ టమాటాలకి ఎంత చింతపండు?
100 గ్రాములు.
100 గ్రాముల చింతపండు అందులో డైరెక్ట్గా వేసిలా, నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని వేసుకోలే?
లేదు లేదు, డైరెక్ట్గా వేసేయడమే, చెత్త తీసేసి.
చెత్త తీసి అందులో వేసి కలుపుకోవాలి బాగా. ఇంకేం వేయలేదు, ఉప్పు కారం వేయలేదు, ఉప్పు అంతే.
ఉప్పు వేసిన.
నెక్స్ట్
బాగా ఉడికిన తర్వాత కారం వేయాలి.
ఇవన్నీ ఏంటి?
అవి మెంతులను ఆవాలు పొడి చేసుకోవాలి.
మెంతులు ఆవాలు పొడి చేసుకోవాలి వేయించుకొని. నెక్స్ట్ ఇదేంటి?
ఇదిగో కారము, కారం వేయాలి సరిపోనంత.
ఇవన్నీ తాలింపుకా? ఎందులో వేయాలి? ఎందులోనా?
అది ఉడికిన తర్వాత అదంతా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి.
ఇదనమాట ప్రాసెస్. ఇదంతా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. పట్టుకొని ఆవాలు ఆ మెంతి పొడి ఎప్పుడు వేస్తావు?
అది ఇందులో మిక్సీ పట్టినప్పుడు వేయాలి.
ఇందులో వేసిలే. అదంతా తాలింపుకి అంతేనా? సో చాలా ఆ చిన్న ప్రాసెసే కానీ అదంతా ఇదైనప్పటికీ చాలా టైం పడుతుంది అనమాట. సో ప్రస్తుతానికి మా అమ్మ ప్రయత్నాలు చేస్తుంది, తిన్నప్పుడు చెప్తాం ఎలా.
టమాటా ఉడికేటప్పటికి ఒక గంట అవుతుంది.
టమాటా ఉడకడానికే గంట అవుతుంది అంట. ప్రస్తుతానికి కిచెన్లో అయితే ఇలా చేస్తూ ఉందన్నమాట. మా అమ్మ పచ్చడి ఎక్కడి వరకు వచ్చిందో ఫ్రెండ్స్, పాపం 5:30 నుంచి 5:30 5 o'clock నుంచి కష్టపడుతూ ఉందన్నమాట. ఏది అమ్మ ఏటమ్మా ఇది కారం వద్దా లేకపోతే ఏటి?
ఎక్కడ దాకా వచ్చింది? మిక్సీ పట్టాలి ఇంకా.
ఓకే చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓన్లీ ఏ లేదు ఇలాగిలాగా అని అన్నాడు.
బాలప జల్లేసారు మేలగా
టమాటా ఇంకా చింతపండు కారం పసుపు వేయలేదా?
వేసిన కొంచెం
పసుపు ఉప్పు అవన్నీ కలిపి ఆ టమాటాలు ఉప్పు రసము అంతా కూడా మరిగి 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 ఈ విధంగా ముద్దలాగా అవ్వాలన్నమాట.
ఎంత వచ్చింది
ఇంకా ఇందాక చూపించిన ఆవాలు మెంతులు అవి వేయించేసుకొని మిక్సీ పట్టేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఈ రెండు అయిపోయాయా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఆవాలు వద్దమ్మా ఇందులోకి ఆవాలు జీలకర్ర వెల్లుల్లి చూడండి ఎంత వేసిందో.
వేయాలి, తర్వాత వేస్తాను.
వెల్లుల్లి ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఎండుమిరపకాయలు శనగపప్పు మినపగుళ్ళు ఇవన్నీ మా అమ్మ చేస్తుంది కానీ టెన్షన్తో చేస్తుంది. ఎందుకంటే ఎంత కష్టపడి చేస్తున్నాను వాళ్ళకి నచ్చుతుందా లేదా నచ్చుతుందా లేదా అని చెప్పేసి. అంటే ఇంట్లో వంట చేయడానికి భయపడుతుంది వాళ్ళు నచ్చుతారో లేదో అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళ గురించి అయితే పచ్చడి చేస్తుంది, చూడాలి ఎలా వస్తుంది ఏంటి అన్నది. సో ఇదే అనమాట. ఈ పొడి ఎందులో వేయాలమ్మా?
చల్లగా అయితే ఇందులో వేయాలి,
చల్లగా అయిపోయిన తర్వాత ఈ పొడి అందులో వేసేసి ఏది మిక్సీ పట్టాలి?
మిక్సీ పట్టాలి.
ఇది మళ్ళీ మిక్సీ పట్టేసి తాలింపేసి అందులో వేసేయడం అనమాట. ప్రస్తుతానికి ఇది ఏం చేస్తున్నావు?
అయిపోయిందా?
అదేటమ్మది?
తాలింపు వేయాలి ఇంకా.
ఆ నీరేంటి?
నీరు కాదు, నూనె.
ఆయిలా? అంత ఆయిల్ అయ్యాలా?
మరి ఇందులో టేస్తేనే అదైపోద్ది.
ఓహో, నేను వాటర్ అనుకున్నా.
మిరపకాయలు మాడిపోతాయి.
అంత ఆయిల్లో అవన్నీ వేసేసి ఇందులో కలిపడమేనా? ఇదే అంటే పైన పొడి ఇంగు వేయాలా?
ఇంకో
ఓకే, టేస్ట్ కోసం.
అదంతా ఇందులో వేసేయడమే అంతేనా?
అంతే.
Okay. So finally tasty tasty టమాటా పచ్చడి అయితే రెడీ అండి. పచ్చడి కేజీ టమాటాలకి నియర్లీ హాఫ్ లీటర్ ఆయిల్ కావాలంట.
కేజీన్నరకే హాఫ్ లీటర్ వేసిన ఎంత వస్తుంది?
కేజీన్నరకి హాఫ్ లీటర్ అంట. సో తిన్నప్పుడు చెప్తాను ఎలా ఉంది ఏంటన్నది. నేనైతే తినకూడదు, కొంచెం అయితే టేస్ట్ చేస్తా. ఏం కావాలి?
పెళ్ళి ఎవరు చేసుకుంటారు చెప్పు? పెళ్ళి
కాదు నాన్న, ఏం కావాలి నీకు ఇప్పుడు?
ఎవరు చేసుకుంటావు?
పెళ్ళి కావాలా? ఎవరికి చేసుకుంటావు? తీసి ఎవరికి చేసుకుంటావే చెప్పు. పెళ్ళి ఎవరికి చేసుకుంటావు చెప్పు. ఎవరికి చేసుకుంటా? సంతు మామకి చేసుకుంటావా? అడేం చిన్న పిల్లడు కాదు, ఓకే, అర్థమైందా? సో ఇంకా 8:30 అయిందనమాట. ఇంకా మా అమ్మ చేసిన పచ్చడి టేస్ట్ చూద్దాం అనేసి కొంచెం వేసుకున్నా, ఎందుకంటే ఇందులో కారం టమాటాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం టేస్ట్ చూస్తున్నాను అనమాట. నీకు కావాల్సిన ఏం కావాలి నీకు? వేడి వేడి అన్నము, వేడి వేడి పచ్చడి చాలా బాగుంటుంది. ఇది మా హస్బెండ్కి భలేగా ఇష్టం అనమాట.
నాకు కావాలి, నాకు మమ్మ చిక్కి నాకు ఇది నాకు ఇది నాకు నాకు మమ్మ నాకు కావాలి.
అమృతం లాగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుందమ్మా. Thank you, super, చాలా సూపర్గా ఉంది. నేను ఎప్పుడు తింటే అప్పుడే మా బాబు ఏడుస్తాడండి.
మమ్మ మమ్మ
మీ పిల్లలు కూడా అంతేనా? ఇదిగో మా పాప కూడా ఇలాగే విసిగిస్తుంది. ప్రశాంతంగా తినడానికి అవ్వదండి అది, బిర్యానీ అయినా పచ్చడి అన్నమైనా.
మమ్మ మమ్మ ఇది కావాలి.
చెప్పు చిన్నా, ఒట్టి కావాలా?
ఇదే ఇదే
ఇది కావాలా? మా హెన్స్గా కారం అంటే చాలా ఇష్టం మా అనుకో అయితే.
ఇది కావాలి.
సో ఇంకా మా అమ్మ చేసిన పచ్చడి అయితే తినేసాను. అండ్ నా గురించి వేరే కర్రీ అయితే ఉందన్నమాట, చిట్టి వడియాలు అంటారు. ప్రస్తుతానికి ఇది ఇలాగే ఉంటుందండి తిన్నప్పుడు. హాయ్ రా, ఇక్కడ రా మరి రా. తమ్ముడు ఏం చేస్తున్నాడు చూద్దాం రమ్మి ఫాస్ట్గా. తమ్ముడు ఏం చేస్తున్నాడు చూడు, రా రా ఫాస్ట్ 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 ఫాస్ట్. ఏం చేస్తున్నాడు తమ్ముడు? పోకున్నాడమ్మా తమ్ముడు. అమ్మో don't disturb. తమ్ముడికి పాట పాడి అమ్మ, పాట ఎలా పాడుతుంది తమ్ముడికి? ఎలాగా ఎలాగా? ఇంకా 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 చెప్పు. ఇలాగ ఆడిపిస్తుంది అంట వాళ్ళ తమ్ముడికి. సో ఉయ్యాల అయితే మంచి బెనిఫిట్ అనమాట, ఎందుకంటే అక్కడ స్విచ్ చేసి ఇక్కడ నంబర్ నొక్కితే చాలు చక్కగా ఊగుతుంది. హెన్సిక అక్కడ నొక్కు, ఫాస్ట్ పెట్టు తమ్ముడికి, స్పీడ్ పెంచు, స్పీడ్ పెంచు, స్పీడ్ ఎలాగా ఇది స్పీడ్ పెంచు, నొక్కు నొక్కు నొక్కు. 10 వరకు ఉంటాయి అన్నమాట. ఈ బేబీస్కి 2-3 చాలు, ఇంకెక్కువ పెట్టకూడదు, ఎక్కువ ఊగితే వాళ్ళకు కూడా కళ్ళు తిరిగినట్టు ఉంటుంది కదా, అందుకు ఇగో 3కే ఇలా ఉంటుంది అనమాట. చక్కగా బజ్జున్నాడు ప్రజెంట్ అయితే.
కదమ్మా. దా డిస్టర్బ్ చేయకొచ్చి వచ్చి వచ్చి దా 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 రా mummy. Hey guys, so finally ఈరోజు సండే అనమాట. సండేతో వీడియో అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వారం అంతా తీసుకుని వచ్చాను అనమాట. వారం అంతా కొంచెం కొంచెం కొంచెంగా తీసాను, ఎందుకంటే రోజు అంతా డే వ్లాగ్ అంటే అవ్వదు కదా, అందుకనేసి అనమాట. సో ఈరోజు ఇంకా ఎండ్ చేసేయాలనుకుంటున్నాను. సో సండే స్పెషల్స్ మా ఇంట్లో ఏంటి అంటే కనుక ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ అవుతూ ఉందన్నమాట. చూపించమ్మా. సో ఈరోజు మా అమ్మకి వంటకైతే రెస్ట్. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ చేస్తూ ఉన్నాను. వీటికి మసాలాలు అవి ఏమి వేయను. అండ్ ఇక్కడ వచ్చేసి మటన్ బిర్యానీ కోసం అనమాట. ఈ ఆనియన్స్ ఉండాలి కదా మనకి, డ్రై ఆనియన్స్ ఉంటే చాలా టేస్టీగా వస్తుంది అన్నట్లుగా ఇవి నేను వేయించుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. సో ఇందులో ఏమంటే మటన్ ఇప్పుడు హాఫ్ కేజీ బిర్యానీ బాస్మతి రైస్ అనుకోండి, దీంట్లో ఇది ఒక హాఫ్ కేజీ తీసుకుని ఇందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా, మటన్ బిర్యానీ మసాలా ఏ ఉంటాయి, గరం మసాలా, ధనియా పొడి అవన్నీ వేసేసుకొని ఇంకేం వేసాను, పెరుగు, నిమ్మరసము, బిర్యానీ ఇవి ఉంటాయి కదా ఆకులు, చెక్కలు, లవంగాలు అవన్నీ వేసేసి కలిపేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడే తీసాను అనమాట. సో ఒక్కొక్కటిగా అవుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రైస్ వచ్చేసి నానబెట్టేసుకున్నాను. ఈరోజు మా అమ్మకి వచ్చేసి మధ్యాహ్నం వంటకైతే రెస్ట్, రోజు మా అమ్మే చేస్తుంది. ఈరోజు మాత్రం నాన్ వెజ్ అయితే నేను చేస్తూ ఉన్నాను అనమాట. 1 వీక్ అయింది నాన్ వెజ్ తినక, ఈ రోజు మొదలు పెడుతూ ఉన్నాము. సో ఎలా వస్తుంది టేస్ట్ అనేది చూపిస్తాను, చూస్తున్నాను. ఆనియన్స్ అయితే వేయించేసుకున్నాను కదా, పక్కన పెట్టేసాను అనమాట. సో అదే ఆయిల్లో ఏం చేశానంటే ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ఉల్లిపాయలు వేసేసి బిర్యానీ ఆకు వేసేసి ఆ తర్వాత ఏదైతే మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉందో అది ఇందులో వేసేసి, ఇప్పుడు మనం అక్కడ ఇది చేసుకున్నాం కదా ఆనియన్స్ కొన్ని తీసి ఇందులో వేసేసుకొని కొత్తిమీర పుదీనా వేసి కట్ చేసి పుదీనా వేసి కలుపుకుంటున్నాను అనమాట. సో ఇలా మనం మూత పెట్టేసి 10 మినిట్స్ అయితే అలానే వదిలేయాలి, విజిల్ ఏం పెట్టకుండా అలాగే వదిలేయాలన్నమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ అయితే కుక్కర్లో 4 విజిల్కి వదిలేసాను అనమాట. సో 4 విజిల్స్ తర్వాత ఒక పెద్ద దాంట్లో ఏమంటే అదంతా మటన్ కర్రీ అంతా కూడా వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర పుదీనా వేసేసుకొని బాస్మతి రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రైస్ కూడా ఇందులో వేసేయాలన్నమాట. ఫ్రెండ్స్ చూపించాను కదా, ఇప్పుడు రైస్ వేసేసుకొని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అండ్ ఏమంటే కేసరి వాటర్ వేసేసాను అనమాట. సో వేసేసి ఇలా పెట్టేసాను. ఒక 15 to 20 minutes దీనికి కదపకూడదు అనమాట. అండ్ బరువు ఏదైనా ఉంటే పెట్టుకోవాలి. నేను వాటర్ నింపేసి దీని మీద బరువు అయితే ఇలా పెట్టేసుకుంటాను అనమాట. సో 20 మినిట్స్ తర్వాత టేస్ట్ చూపిస్తే చూడండి. సో ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఆవిర్లు ఎలా వస్తున్నాయో. ఫైనల్లీ నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, కింద నుంచి ఇలా కలుపుకోవాలి మళ్ళీ, లేదంటే ఈ రైస్ అన్నది విరిగిపోతుంది అనమాట. సో కిందంతా కూడా మటన్ పీసెస్ విత్ గ్రేవీతో ఉందన్నమాట. ఇదిగోండి మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. అండ్ రైస్ కూడా కరెక్ట్గా ఉడికింది, మెత్తగా అవ్వలేదు, గట్టిగా అవ్వలేదు అనమాట. ఉప్పు అవన్నీ సరిపోయలేదు, ఒకసారి చూసేసుకుంటే సరిపోతుంది.
విరిగిపోతుంది.
సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ ఎంతో శ్రమపడి మటన్ బిర్యానీ అయితే చేశానమాట. అమ్మ ఎలాగుందమ్మా?
ఎస్, నా బిర్యానీ అంటే మా అక్కకు కూడా చాలా ఇష్టం, మా అమ్మకు కూడా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తాను అనమాట, ఎందుకంటే శ్రావణిస్ కిచెన్లో చూసి చేస్తాను కాబట్టి. సో ఇంకా ఈ రోజుతో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఏదో 5-6 రోజుల నుంచి ఏదో మొక్కలు మొక్కలు చేసుకుంటూ వచ్చాను. ఫైనల్లీ ఈ రోజుతో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. సో మేము ఊరు నుంచి విలేజ్ వచ్చాక చేసిన వ్లాగ్ అండి, అది కూడా 1 week vlog. So మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్. చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువు గారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.